ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి సంబంధించిన కొన్ని ఫైనాన్షియల్ టిప్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఫైనాన్స్ ఆస్ట్రాలజీ ప్రకారం వీరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటటువంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ గనుక చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేయండి. పక్కనే ఉన్న హై బటన్ని మీరు నొక్కటం ద్వారా మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. తద్వారా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఇవాళ మీ రాశి వారికి ప్రత్యేకంగా finance updates, personal finance tips, investment opportunities, wealth building strategy, అలాగే digital banking insights, credit score improvement guidance, passive income chances అన్నీ కలిపిన ఒక పవర్ఫుల్ ఫైనాన్షియల్ ఎనర్జీ రిపోర్ట్ అయితే తీసుకొని వచ్చానండి. ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న income growth, savings boost, finance stability, business profit, investment returns ఇవన్నీ కూడా ఈ రాశి మీద ఎలా ప్రభావం చూపిస్తున్నాయో చాలా క్లియర్గా మనం ఒక పద్ధతిలో డేటా చెప్పుకుందామండి. మీరు stock market, mutual funds, real estate, insurance planning, online income, side hustles, digital payments వంటి హై వాల్యూ వాటిలో ఆసక్తి కలిగి ఉన్నట్లయితే ఈ రోజు ఫలితం ద్వారా మీకు ఏ మార్గంలో ఆర్థిక లాభం వస్తుందో ఇప్పుడు మీరు తెలుసుకోవచ్చు. ఇవాళ మీరు తప్పక వినాల్సింది వెల్త్ అట్రాక్షన్ ఎనర్జీ మీ రాశిపై ఎలా పనిచేస్తుంది అనే విషయమే. అందుకే చివరి వరకు చూడండి. ఈ రోజు మీ ఆర్థిక నిర్ణయాలకు గోల్డెన్ గైడ్ అవుతుంది. ఇక ఈ రోజు చెప్పబోయే పాయింట్స్ మీరు తీసుకునే ఇన్వెస్ట్మెంట్స్, సేవింగ్ స్ట్రాటజీ, అలాగే లోన్ డెసిషన్స్, బిజినెస్ ఎక్స్పాన్షన్స్ అన్నింటికీ కూడా ప్రాక్టికల్గా ఉపయోగపడతాయి. మీ ఫైనాన్షియల్ గ్రోత్ లెవెల్ ఈరోజు చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇక ఈ రాశి వారికి ఫైనాన్షియల్ ఫలితాలు మనం చూసుకుంటే కనుక మీ ఓవరాల్ ఫైనాన్షియల్ గ్రోత్కి ఈ రోజు శుభదినంగా చెప్పుకోవచ్చు. పెండింగ్లో ఉన్న ఫైనాన్స్ రిలేటెడ్ పేమెంట్స్ మీకు విడుదలయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు అటకాయించిన డబ్బులు తిరిగొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. లోన్, ఈఎంఐ మరియు క్రెడిట్ కార్డ్ బిల్లులు మీరు సులభంగా క్లియర్ చేసుకోగలుగుతారు. కొత్త ఇన్కమ్ సోర్సెస్ తెరుచుకొని పర్సనల్ ఫైనాన్స్ అనేది మెరుగుపడుతుంది. మ్యూచువల్ ఫండ్స్ అండ్ సిప్లలో మీరు పెట్టుబడులు పెడితే మంచి రిటర్న్స్ వస్తాయి. స్టాక్ మార్కెట్లో ఉన్న ఇన్వెస్ట్మెంట్లు పాజిటివ్గా మలుచుకుంటాయి. బిజినెస్ డీల్స్ లాభదాయక దిశగా మీకు మారుతాయి. ఫ్రీలాన్సింగ్ అండ్ డిజిటల్ ఇన్కమ్ ద్వారా అదనపు క్యాష్ ఫ్లోని మీరు చూస్తారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ నుండి మంచి ఇన్కమ్ పొందే అవకాశం ఉంది. ఆన్లైన్ బిజినెస్ లేదా ఈ కామర్స్ ద్వారా ఆదాయం పెరుగుతుంది. Work from home jobs and digital skills ద్వారా మీ ఇన్కమ్ అనేది బూస్ట్ అవుతుంది. అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ తగ్గి సేవింగ్స్ పెరుగుతాయి. Your financial decisions ఈ రోజు మీరు తీసుకునేవి చాలా ప్రాఫిటబుల్గా ఉంటాయి.
ఫ్యామిలీ నుండి కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ లభించే అవకాశం ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం. ఫైనాన్షియల్ స్ట్రెస్ తగ్గి స్టేబుల్ ఇన్కమ్ అనేది మీకు వస్తుంది. మీ నైపుణ్యాలకు ఇన్సెంటివ్స్ అండ్ బోనస్ అందే సూచనలు ఉన్నాయి. బిజినెస్ ప్రాఫిటబిలిటీ పెరిగి క్యాష్ ఫ్లో అనేది మీకు పెరుగుతుంది. స్మాల్ సేవింగ్స్ కూడా లార్జ్ కార్పస్గా మారే శుభయోగం మీకు కనిపిస్తుంది. మనీ మేనేజ్మెంట్లో మీ ప్లానింగ్ సక్సెస్ అవుతుంది. మీ పని డిమాండ్ పెరగటం వల్ల ఇన్కమ్ కూడా పెరుగుతుంది. పెండింగ్ బిజినెస్ పేమెంట్స్ రిలీజ్ అవుతాయి. అలాగే real estate constructions and sales రంగంలో కూడా మంచి లాభాలు మీరు చూడగలుగుతారు. ఇక మీకు పనికొచ్చిన గుడ్ రివ్యూస్ ఫ్యూచర్ ఎర్నింగ్స్ని పెంచుతాయి. Savings account and fixed deposits మెరుగైన రిటర్న్స్ మీకు ఇస్తాయి. స్మార్ట్ ఫైనాన్షియల్ మూవ్స్ చేసి లాభం పొందుతారు. అలాగే digital payments and U P I transactions ద్వారా సులభమైన క్యాష్ ఫ్లో అనేది మీరు చూస్తారు. ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ ఇచ్చే సూచన మీకు శుభ ఫలితాలు ఇస్తుంది. మీ టాలెంట్ లేదా హాబీ కూడా ఇప్పుడు ఇన్కమ్ సోర్స్ అవుతుంది. ఫైనాన్షియల్ అగ్రిమెంట్స్ మీకు లాభదాయకంగా ఉంటాయి. వెల్త్ బిల్డింగ్ మీద మీ ఫోకస్ పెరిగి సక్సెస్ అందిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ క్యాష్ బెనిఫిట్స్ కూడా మీకు రావచ్చు. కెరీర్ గ్రోత్ ఇన్కమ్ గ్రోత్గా మీకు మారేటటువంటి రోజని చెప్పొచ్చు. అలాగే బిజినెస్ పార్ట్నర్షిప్స్ ఆర్థిక లాభాలను మీకు తెస్తాయి. శాలరీ ఇంక్రిమెంట్ లేదా ఫైనాన్షియల్ అప్గ్రేడ్ సూచనలు కనిపిస్తున్నాయి. ప్రొఫెషనల్ నెట్వర్క్ ద్వారా లాభదాయక అవకాశాలు మీకు వస్తాయి. స్మార్ట్ బడ్జెటింగ్ ద్వారా సేవింగ్స్ అనేవి మీకు పెరుగుతాయి. వాస్తు అండ్ పాజిటివ్ ఎనర్జీ వల్ల వెల్త్ అట్రాక్షన్ అనేది మీకు పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం వల్ల ఫైనాన్సెస్ మీకు స్ట్రాంగ్ అవుతాయి. అలాగే మీరు చేసిన ఫైనాన్షియల్ ప్లానింగ్ మీ భవిష్యత్తులో పెద్ద లాభాలనిస్తుంది. ఫ్యామిలీ బడ్జెట్ బ్యాలెన్స్డ్గా ఉండి సేవింగ్స్ అనేవి మీకు పెరుగుతాయి. క్యాష్ ఫ్లో కలిగిన మీకు సందేహాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగి క్లారిటీ అనేది వస్తుంది. మీకు వచ్చే ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ స్కిల్స్ వల్ల హై పేయింగ్ క్లయింట్స్ మీకు లభిస్తారు. ఓల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు కాంపౌండెంట్ రిటర్న్స్ ఇస్తాయి. మీ యొక్క క్రెడిట్ స్కోర్ మెరుగుపడి ఫ్యూచర్ లోన్స్ సులభం అవుతాయి. ఇక డిజిటల్ బ్యాంకింగ్ ద్వారా ఫైనాన్షియల్ సెక్యూరిటీ మెరుగుపడుతుంది. Home based and side hustles ద్వారా ఎక్స్ట్రా ఇన్కమ్ మీరు చూస్తారు. మీ ప్రొఫెషనల్ రెప్యుటేషన్ వల్ల న్యూ ఇన్కమ్ స్ట్రీమ్స్ వస్తాయి. కన్సిస్టెంట్ ఎస్ఐపి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల వెల్త్ గ్రోత్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. రిస్కీ ఇన్వెస్ట్మెంట్స్లో లాస్ తగ్గి గెయిన్ పెరుగుతుంది. Foreign transactions and freelance projects ద్వారా ఆదాయం చూస్తారు. ఫ్యామిలీ ప్రాపర్టీ ఇష్యూస్ క్లియర్ అయ్యి మనీ బెనిఫిట్ అనేది మీకు వస్తుంది. ఎగ్జిస్టింగ్ క్లయింట్స్ రిపీట్ ఆర్డర్స్ ద్వారా ఇన్కమ్ పెరుగుతుంది. ఉద్యోగ మార్పులు అనుకుంటున్న వారికి మంచి అవకాశాలు, అలాగే కార్పొరేట్ సెక్టార్, IT sector వారికి ప్రత్యేకమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఫ్రీలాన్సింగ్ చేసేవారికి హై పేయింగ్ ప్రాజెక్ట్స్ కూడా రావచ్చు. ఆన్లైన్ పనులు, డిజిటల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ అనేవి బలపడతాయి. బిజినెస్లో న్యూ క్లయింట్స్ ఎక్విజిషన్ యోగం కనిపిస్తుంది. స్టక్ అయిన డీల్స్ అన్నీ కూడా పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. బిజినెస్ ప్రాఫిట్ మార్జిన్స్ ఈ రోజు గ్రోత్ అనేవి చూపిస్తాయి. కొత్త స్టార్టప్ ఆలోచనలకు ఇదొక మంచి సమయం. పార్ట్నర్షిప్ బిజినెస్లో స్పష్టమైన మెరుగుదల మీరు చూస్తారు.
ఆఫీస్ వాతావరణం సపోర్టివ్గా మారుతుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్గా మెరుగ్గా ఉంటుంది. శివపార్వతుల ఆశీస్సులతో కెరీర్లో కీలకమైన మంచి న్యూస్ అంటే శుభవార్తలు మీరు వినే అవకాశం ఉంది. ఇక హెల్త్ పరంగా చూసుకుంటే కనుక శరీరంలో ఎనర్జీ లెవెల్స్ అనేవి మీకు పెరుగుతాయి. మానసిక ఒత్తిడి, మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. హెల్త్ అండ్ వెల్నెస్లో మంచి మార్పు చూస్తారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు స్వయంగా మీకు తగ్గిపోతాయి. నిద్ర నాణ్యత మెరుగవుతుంది. రోగనిరోధక శక్తి బలోపేతమవుతుంది. మీ లైఫ్ స్టైల్ అండ్ డైట్ ఈరోజు మంచి ఫలితాలిస్తుంది. డయాబెటీస్ అండ్ బీపీ ఉన్నవారికి ఈ రోజు కంట్రోల్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. మీ హార్ట్ హెల్త్ కూడా స్టేబుల్గా స్థిరంగా ఉంటుంది. అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ ఇన్వెస్ట్మెంట్స్కి కూడా శుభ ఫలితాలు మీరు చూస్తారు. న్యూ బిజినెస్ ఐడియాస్ ఇప్పుడు ప్రాఫిటబుల్ మోడల్గా మారతాయి. మార్కెట్ డిమాండ్ పెరగటం వల్ల మీ ఇన్కమ్ కూడా పెరుగుతుంది. ఇక సక్సెస్ఫుల్ పీపుల్ ఇచ్చే ఫైనాన్షియల్ టిప్స్ కూడా మీకు చాలా మేలును చేస్తాయి. మీ పేరు ప్రతిష్టలు పెరగటం వల్ల ఫ్యూచర్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ మీకు స్వయంగా వస్తాయి. ఇవి ఈ రాశి వారికి మరికొన్ని రోజుల్లో ఉండబోయేటటువంటి finance, investments, business, banking, insurance రంగాల్లో వచ్చే మేం చెప్పబడిన పాయింట్లు. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే రోజువారీ ఆస్ట్రాలజీ మరియు ఫైనాన్స్ అప్డేట్స్ ఈ రాశి వారి కోసం తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ జీవితంలో సంపద, శాంతి, స్థిరత్వం ఎల్లప్పుడూ నిండాలని, ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేం చెప్పిన పాయింట్స్ని మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే కనుక సక్సెస్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. మంచి ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ అనేవి కూడా మీకు లభిస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నా లేదా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఒకవేళ ఉన్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ కనుక చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలిసిన కన్యా రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోండి. అలాగే మీరు లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి మీరు లక్ష్మీదేవికి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మీరు నిత్యం పఠనం చేస్తూ ఉంటే కనుక మీకు మంచి ఆర్థికాభివృద్ధి కూడా లభిస్తుందని చెప్పి తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.